ఈ నెల జనవరి 26 నుంచి ఏదైతే ప్రభుత్వం చెప్పినటువంటి విధంగా ఇందిరమ్మ ఇండ్లకు పాటు రేషన్ కార్డులు కానీ, రైతు భరోసా కానీ, ఇతర సంక్షేమ పథకాలు ఏదైతే ప్రారంభించే ఒక ప్రక్రియలో భాగంగా నిన్న మొన్నటి నుంచి రేషన్ కార్డులు, దాంతోపాటు ఈ రోజు నుంచి గ్రామాలతో పాటు పట్టణ కేంద్రాల్లో కూడా ఇందిరమ్మ ఇండ్ల యొక్క అర్హుల యొక్క లబ్ధిదారుల లిస్టులను గ్రామ సభల ద్వారా వీధుల్లో కూడా, ఒక సంబంధించినటువంటి వార్డులలో కూడా ప్రత్యక్షంగా ప్రజల మధ్యలోనే అర్హుల యొక్క లిస్టును ప్రవేశించి అభ్యంతరాల సేకరణ ప్రక్రియ, దాంతోపాటు అర్హుల యొక్క ప్రక్రియను మొదటిసారి గత ప్రభుత్వం ఏదైతే చూసినటువంటి టీఆర్ఎస్ ఉందో నాలుగు గోడల మధ్యలో కూర్చొని నాయకుల యొక్క లబ్ధి పొందినటువంటి వారిని పేర్లు కాకుండా ప్రత్యక్షంగా ప్రజల పక్షాననే ప్రజాప్రభుత్వం ఏదైతే ఇచ్చినటువంటి మాట ప్రకారం ఉందో అదే మాట ప్రకారం నేను ఇక్కడ ప్రజలకు సంబంధించినటువంటి ఈ యొక్క ప్రజా సభలో నేరుగా ప్రవేశపెట్టి అభ్యంతరాలు ఉన్నటువంటి వారి అభ్యంతరాలు తెలిపే విధంగా, అర్హులు ఉన్నటువంటి వారి యొక్క ప్రక్రియను నేరుగా ప్రజలకు చూపించే విధంగా ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తే స్థానికంగా ఉన్నటువంటి ఇక్కడ హుస్నాబాద్ సంబంధించినటువంటి బీఆర్ఎస్ నాయకులు, రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి యొక్క సొంత నియోగం కాబట్టి అంతో ఇంతో మేము మాట్లాడితే రాష్ట్ర స్థాయిలో ఇక్కడ ఒక వార్త అవుతుంది, బీఆర్ఎస్ పార్టీ హుస్నాబాద్లోనే ఇంకా ఉంది, చావలేదు అని చెప్పి ఒక ఉద్దేశంతో తెలియజేసే ఒక ప్రక్రియ భాగంగా నిజంగా బీఆర్ఎస్ పార్టీలో పనిచేసినటువంటి ఆనాడు యంత్రాంగంలో పనిచేసినటువంటి ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి నాయకులు ఏవైతే ఉన్నారో వాళ్ళు ఇవాళ ప్రజాక్షేత్రంలోకి వచ్చి ప్రజల ముందు మాట్లాడే ముఖం లేక, ఎందుకంటే గత 10 ఏళ్లలో వాళ్ళు రేషన్ కార్డులు ఇవ్వలేదు, ప్రజలకు రావాల్సినటువంటి లబ్ధి వాళ్ళ ఇంట్లోకి, వాళ్ళకి సంబంధించినటువంటి డ్రైవర్లకు, వాళ్ళకి సంబంధించినటువంటి అనుచరులకు, వాళ్ళకి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులకు, వాళ్ళకి సంబంధించినటువంటి అత్త మామలకు, కోడళ్లకు, బంధువులకు వచ్చినటువంటి విషయాలు పూర్తి స్థాయిలో తెలుసు. ఎందుకంటే సబ్సిడీ ట్రాక్టర్ల విషయంలో కావచ్చు, దళిత బంధు విషయంలో కావచ్చు, అనేకమైనటువంటి ఆఖరికి పెన్షన్ల విషయంలో కూడా కావచ్చు. ఇట్లా 10 ఏళ్లలో వాళ్ళు చేసినటువంటి అరాచకమైనటువంటి పాలన ఇవాళ సంవత్సర కాలంలో ప్రభుత్వం ఏదైతే చెప్పిందో ఆ చెప్పిన దానికన్నా ముందస్తుగా ఎక్కువ ప్రక్రియ చేపడుతుంది. కాబట్టి అది ఓర్వలేక ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ యొక్క ఉనికిని చాటడానికి గతంలో పనిచేసినటువంటి నాయకులు వాళ్ళు ఇవాళ నేరుగా ప్రజల ముందుకు వచ్చి మాట్లాడే ముఖం లేక నిన్న మొన్న ఎప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులు ఇవాళ కొత్తగా అధికారంలోకి మళ్ళీ వస్తామని ఒక ఆశతో పార్టీలో చేరినటువంటి వాళ్ళను పేడ్ పొలిటీషియన్స్ ను అడ్డం పెట్టుకొని ఇవాళ స్థానికంగా ఉన్నటువంటి మంత్రిని నిందించే విధంగా, స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రభుత్వాన్ని వ్యతిరేకంగా మాట్లాడే విధంగా పరిపాలన దిశకు తప్పుదో విధంగా ప్రజల దృష్టి మళ్లించేందుకు ఒక ప్రక్రియ చేపట్టిండ్లు. మీ ప్రక్రియకు పప్పులుడుకవు. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజానీకానికి పూర్తి స్థాయిలో పొన్నం ప్రభాకర్ గారి యొక్క మార్కు పాలన పూర్తి దిశగా అందరికీ తెలుసు. సంవత్సర కాలంలోనే 1000 కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి ఇచ్చినటువంటి హామీల మేరకు కాకుండా అధికంగా తన శక్తివంతమైనటువంటి ప్రయత్నాన్ని కృషి చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ ప్రజలు కూడా ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఇవాళ జరుగుతున్నటువంటి ప్రక్రియ యథాస్థితిగా ఎప్పటికీ జరుగుతుందని చెప్పిన ఉద్దేశంతోనే మొదటగానే రాష్ట్ర ముఖ్యమంత్రితో పాటు స్థానికంగా ఉన్నటువంటి మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కూడా ప్రజలకు నేరుగా రోజువారీ కూడా తెలియజేస్తున్నారు. ఒక విషయాన్ని ప్రజలు గమనించాలి. మీకు ఎవరికైనా లబ్ధిదారుకు సంబంధించినటువంటి భేదాభిప్రాయాలు ఉంటే నేరుగా అధికారులకు ఇవ్వచ్చు, లేదా క్యాంప్ ఆఫీస్ కానీ ఫిర్యాదు చేయొచ్చు, లేదా సంబంధించినటువంటి శాఖకు అధికారులు ఫిర్యాదు చేస్తే వారు స్పందించని దిశలా తదనంతరం మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడం, లేదా ఇక్కడ సంబంధించినటువంటి ఇందిరమ్మ కమిటీ దృష్టికి తీసుకెళ్లడం, లేదా సంబంధించినటువంటి శాఖ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి. కానీ ఇక్కడ ప్రజల మధ్యలో ఒక చిచ్చు పెట్టి ప్రజా సంబంధించినటువంటి ప్రజా సంబంధాలకు పొన్నం ప్రభాకర్ గారిని నిందించే విషయంగా తీసుకొచ్చే ప్రక్రియ ఏదైతే ఉందో ఆ ఆలోచన మానుకోవాలి. ఎందుకంటే ప్రజలు ఇప్పటికే మీకు ఒకటి కాదు రెండు సార్లు మూడు ఎన్నికలు జరిగినా, రెండు ఎన్నికలు జరిగినా మీకు కర్రగాల్చి వాత పెట్టినటువంటి విషయాలు ఉన్నది. భవిష్యత్తులో వచ్చే ఎన్నికల్లో కూడా మంచి గుణపాఠం కూడా మీకు అప్పచెప్పే విషయంగా ప్రయత్నం చేయకండి. ఎందుకంటే మీరు చేసినటువంటి ప్రక్రియ అయితే ఉందో ఆ ప్రక్రియ చాలా మంచి పద్ధతి కాదు అని చెప్పి ఇవాళ ప్రజల పక్షాన, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ పక్షాన తెలియజేస్తుంది.